హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే చూస్తున్నారు కదా, ముగ్గుతో అయితే స్టార్ట్ చేశాను. ఇక్కడ ముందైతే స్టిక్కర్ ఉండేది కదా, మీకు అక్కడక్కడ కనిపిస్తుంది కదా ఇప్పుడు కూడా. అదంతా కూడా తీసేసానండి. మరలా వచ్చి వేసుకోవాలి అనుకున్నాను, మళ్ళీ అంటించాలి అనుకున్నాను. అందుకని చెప్పేసి ఆర్డర్ అయితే పెట్టాను అనమాట. మళ్ళీ అయితే వచ్చేస్తుంది, మళ్ళీ స్టిక్కర్ అయితే అంటించేస్తాను. అది ఎందుకో తెలియదండి, ఒక వీడియో చూసాను, అది చూడంగానే ఇంకా ఎందుకో తీసేస్తే బాగుంటుందిలే అనుకున్నాను. అందుకని చెప్పి తీసేస్తాను అనమాట. తీసేసిన తర్వాత చాలా ఫీల్ అయ్యాను. ఇంకా మళ్ళా ఆర్డర్ అయితే పెట్టానండి. ఇంకొకటి చెప్పాలనుకున్నాను కదా, మన ఛానల్లో శారీస్ అయితే నేను తీసుకొని వచ్చాను కదా, ఆ వీడియోస్ పెట్టానండి. మీకు విత్ ప్రూఫ్తో సహా చూపిస్తాను, లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. చాలామంది కూడా ఎక్కువ ఎక్కువ మార్జిన్స్ వేసేసి అమ్ముతుంటే అక్కడ తీసుకుంటున్నారండి. అది కాక నేను అలా ఏం ఫీల్ అవ్వలేదండి. నా శారీస్ పోవడం లేదని కాదు, వెళ్తున్నాయి, ఇంటి దగ్గర వాళ్ళు తీసుకుంటున్నారు. నేను ఇలా శారీస్ అమ్మడం ఫస్ట్ టైం అయితే కాదండి. ముందు కూడా నేను యూట్యూబ్ లేనప్పుడు కూడా నేను శారీస్ అయితే తీసుకొచ్చి అమ్మేదాన్ని. నాకు అదొక ఏదో ఒక నాకు ఇష్టం అండి అలా చేయడం అంటే. స్టిచ్చింగ్ అన్నా ఇలా శారీస్ తీసుకురావడము, అమ్మడము, మంచి మంచి డిజైన్స్ ఏవైనా స్టిచ్ చేసుకోవడము నాకు చాలా ఇష్టము. అలా ఇంకా చెప్పాను కదా, ఎక్కువ ఎక్కువ మార్జిన్స్ వేసేసి అమ్మేస్తున్నారు, అక్కడైతే తీసుకుంటున్నారు. నేను చాలా తక్కువ కాస్ట్ అండి. మీరు నా వీడియోస్ చూసి అలాగే యూట్యూబ్లో కొన్ని వీడియోస్ చూసారంటే మీకే అర్థమైపోతుంది ఏ ప్రైజెస్ ఉన్నాయి అని చెప్పేసి. బెస్ట్ క్వాలిటీ. ఎవరైనా ఏమంటున్నారంటే ఎక్కువ కాస్ట్ కదా, ఎక్కువ కాస్ట్ అయితే మంచి క్వాలిటీ వస్తుందని. అదే క్వాలిటీ మనం తీసుకొచ్చిన ప్రైస్ అయితే తగ్గుతుందండి. తక్కువ కాస్టే ఎక్కువ పెట్టేసి క్లాత్ బాగుంటుంది అని చెప్పేస్తున్నారు, అంతకు మించి ఇంకేం లేదు. మన ఛానల్లో వీడియోస్ మొత్తం కూడా చెక్ చేయండి, మీకే అర్థమవుతుంది ఎంత లో కాస్ట్కి ఉన్నాయి అని చెప్పేసి. ప్యూర్ కాటన్ శారీస్ అయితే నేను 749 ఫ్రీ షిప్పింగ్ అయితే పెట్టాను. అయ్యే శారీస్ నేను ఇంకొక ఛానల్లో కూడా చూశానండి. అది కూడా పిక్ లాస్ట్లో ఎండింగ్లో అయితే పెడతాను, చూడండి, ఇక్కడ మిస్ కావద్దండి. 830 రూపీస్ పెట్టి ఫ్రీ షిప్పింగ్ పెట్టారండి. అప్పటికే చూసారా 80 రూపీస్ డిఫరెన్స్ వచ్చేసింది మనకి పడ్డము. అంటే నేను ఎక్కువ మార్జిన్స్ అయితే వేసుకోనండి ఎప్పుడైనా సరే, మనది ఫస్ట్ కాబట్టి మీ అందరికీ కూడా నేను లో కాస్ట్లో ఇవ్వాలని ఫిక్స్ అయిపోయాను అనమాట. అందుకని చెప్పేసి మన క్వాలిటీ అవన్నీ నచ్చితే మీకు కూడా మీరు కూడా తీసుకుంటారు అని చెప్పేసి నేను లో కాస్టే పెట్టానండి. జస్ట్ 15 రూపీస్ మార్జిన్ అండి, 50 రూపీస్, అంతకుమించి ఇంకా లేదు. షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఇందులో నేను ఫ్రీయే పెట్టాను.
ఎందుకు అంటే మనవి ముందు మీ వరకు రావాలి, మీ వరకు వస్తేనే మీకు క్వాలిటీ ఏంటి, ప్రైస్ ఏంటి అనేది తెలుస్తుంది అనమాట. అందుకని చెప్పేసి నేను ఇదే ప్రైస్ కంటిన్యూ అవుతానండి. ఆ 50 కూడా ఎందుకు పెట్టాను అంటే శారీ మీద మనం ఇప్పుడు వెళ్ళి పార్సిల్ వచ్చేసి బల్క్లో తెచ్చుకుంటాము, మనకి ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా పడతాయండి, ఎక్స్ట్రా పడతాయి. అది కాకుండా నేను వెళ్ళి తీసుకురావడం ఇదంతా కూడా ఉంటుంది కదా అండి, అందుకని చెప్పేసి 50 రూపీస్ అయితే పెట్టాను. ఇంకంతకు మించి ఇంకేం లేదండి. మీరు ఒకవేళ ఏదైనా శారీ కావాలన్నా కూడా ఆటోలో వెళ్ళి ఆటోలో రావాలి, లేదు అంటే మీరైతే వెళ్తారు కదా షాప్ వరకు కూడా, అందుకని చెప్పేసి మీకు ఆ ఛార్జెస్ ఎలాగో పడతాయి. అందుకని చెప్పేసి షిప్పింగ్ ఛార్జెస్ కూడా నేను తీసుకోను కదా, షిప్పింగ్ ఛార్జెస్ మనము డెలివరీ వాళ్ళకైతే ఇస్తాము. ఇంకా మీరు ఆటో ఛార్జెస్ పెట్టుకున్నట్టే అండి. శారీ అయితే మీ ఇంటికే వచ్చేస్తుంది, నచ్చిన శారీ తీసుకోవచ్చండి. ఇంకా అదేవిధంగా చెప్పాను కదా 80 రూపీస్ అయితే పెట్టాను, ఇంకా అంతకు మించి ఏం లేదు. కాటన్ శారీస్ 749 ఫ్రీ షిప్పింగ్ పెట్టాను. లెనిన్ శారీస్ వచ్చేసి లెనిన్ శారీస్ కూడా చాలా లో కాస్ట్కి పెట్టానండి, 549 ఏమో పెట్టాను, చాలా తక్కువ అండి. క్వాలిటీ చూసారంటే ఎక్సలెంట్గా ఫీల్ అవుతారు మీరు, నిజంగా చెప్తున్నాను. శారీ మీ వరకు వస్తేనే మీకు తెలుస్తుంది, చాలా లో కాస్ట్కి పెట్టాను. ఇంకా పూజ అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, పూజ అయితే చేసుకుంటున్నానండి. పూజ చేసుకుంటే ఒక ప్రశాంతత అనేది ఉంటుందండి, మనసుకి చాలా హాయిగా ఉంటుంది, నాకు చాలా ఇష్టము. ఈ మధ్య టైం అయితే అస్సలు సరిపోవట్లేదండి, టైం అయితే అస్సలు సరిపోవట్లేదండి. ఎందుకు అంటే ఈ శారీస్ తీసుకొచ్చాను కదా, ఈ శారీస్ వీడియోస్ చేయడము, అది ఫోల్డింగ్ చేయడము, ఇంటి దగ్గర వాళ్ళు రావడము, చూడడము, ఇవి తీసుకోవడము, చాలా బిజీ బిజీగా ఉన్నాను అనమాట. ఇంకా ఇదంతా ఉంటుంది కదా, ఇంకొకటి పెట్టుకున్నాక ఇదైనా ఎందుకు పెట్టానంటే మనము ఎర్న్ చేయాలండి, నిజంగా మనం ఆడవాళ్ళు కూడా సంపాదించగలరు అని ప్రూవ్ చేయాలన్నమాట. చాలామంది కూడా బయటికి జాబ్స్ వెళ్ళే వాళ్ళు కూడా ఉన్నారు, జాబ్కి వెళ్ళి శాలరీస్ తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఇంట్లో ఉన్న వాళ్ళు ఏం చేస్తారు చెప్పండి, ఈ విధంగా శారీస్ తీసుకొని వచ్చి అమ్మారు అంటే ఒక 50 రూపీస్ మార్జిన్ చాలండి, మరీ ఎక్కువ పెట్టుకోవద్దండి. మనవి రీచ్ అవ్వాలి, బాగా మంచిగా వెళ్ళాలన్నమాట. అందుకని చెప్పేసి నేను 50 కన్నా ఎక్కువ పెట్టట్లేదు. మనం కూడా మన హస్బెండ్కి సపోర్టింగ్గా ఉంటుందండి. ఇంట్లో వర్క్ ఇంట్లో మాత్రమే మనం చూసుకున్నామంటే తను ఏదైనా బయట చూసుకోవడము, ఏదైనా సేవింగ్స్ కానివ్వండి, ఇలా పెట్టుకుంటేనే మంచిది. ఇప్పుడున్న ఈ సిచ్యువేషన్స్లో అయితే ప్రతి ఒక్కరు కూడా సేవింగ్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు పిల్లల చదువులు కానివ్వండి, అంతా మనము హస్బెండ్ మీదే తోసేసి హస్బెండ్ మనల్ని చూసుకోవాలంటే కాదు కదా, తనకు కూడా చాలా బర్డెన్ ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి నేను ఈ డిసిషన్ తీసుకున్నానండి, డెసిషను. ఎందుకంటే తన మీదే ఉండకూడదు, మనం కూడా ఎర్న్ చేయాలి, ఇంట్లో వరకు చూసుకున్న చాలు మనం అని చెప్పేసి నేను ఈ డెసిషన్ తీసుకొని శారీస్ అయితే తీసుకొచ్చాను. ముందు కూడా అమ్మేదాన్నండి. షాప్ అనుకున్నాను కదా, షాపు మళ్ళీ కుదరలేదండి, అందుకని చెప్పేసి ఇంట్లోనే పెట్టేశాను. ఇంట్లో పెట్టేసి ఇలా సేల్ చేస్తున్నాను. అందరికీ తెలుస్తుంది. మంచి క్వాలిటీ, ఇంటి దగ్గర వాళ్ళు కూడా తీసుకున్నారు, చాలా బాగుంది అని చెప్పేసి రివ్యూ ఇచ్చారు. చాలా హ్యాపీగా అనిపించింది. తెలిసిన వాళ్ళు వాళ్ళందరూ కూడా వచ్చి తీసుకొని వెళ్తూ ఉంటారండి. నాకు ఇదే సరిపోతూ ఉంటుంది అనమాట. ఇంకా ఇంట్లో పని, మా మరిది కూడా ఉన్నాడు ఇంట్లోనే, హాలిడేస్ అని చెప్పేసి వచ్చారు. తన పిల్లల్ని అయితే చూసుకుంటూ ఉంటాడండి సాగరు, మా మరిది. చెప్పాను కదా శారీ నేను పెట్టింది అయితే 749. ఇక్కడ చూసారా, సేమ్ శారీస్ 830 రూపీస్కి అమ్ముతున్నారు. కొద్దిగా చూసి తీసుకోండి, అదే చెప్తున్నాను, నా దగ్గరనే కాదు. Thanks for watching.